ఒక్క వ్యక్తి విశ్వాసము ఎంతగా ఎంతగా ఉంది. ఇంగ్లాండ్కి వెళ్ళాలా, ఇంగ్లాండ్కి వెళ్ళాలా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలా, బేగంపేట ఎయిర్పోర్ట్, పాత ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలా. ప్రార్థన చేయడానికి అందరూ వస్తున్నారు, అందరి గురించి ప్రార్థన చేస్తున్నాడు. టైం అయిపోయింది. బ్రదర్స్ బ్రదర్ టైం అయిపోయింది, టైం అయిపోయింది, ప్రార్థనకు వచ్చినారు. వారికి ప్రార్థన చేసినాడు, అందరికి ప్రార్థన చేసి పంపిస్తున్న లోపల వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయేటప్పుడు విమానం వెళ్ళిపోయింది. ఇంగ్లాండ్కి వెళ్ళాల్సిన విమానం వెళ్ళిపోయింది. ఎవరు వెళ్ళమన్నారు ఇంగ్లాండ్కు? దేవుడు వెళ్ళమన్నాడు, పరిచర్యకు వెళ్ళమన్నాడు. అదే ఆ విమానం ఎక్కితేనే ఆయన కరెక్ట్ టయానికి పరిచర్యకు అందుకుంటాడు. విమానం వెళ్ళిపోయింది. చెప్తే ఈయనడిగినా రా రా అంటే ప్రార్థన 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 చేసినా వీళ్ళు లోకలు కొనుక్కుంటున్నారు. చెప్తే వినర్లేనా అన్నాడు. రా పోదాం రా అయ్యంగా, అయిపోయింది కదా విమానం పోయింది, మనం పోదాం రా hebron కంటే, నో ఆగండి అన్నాడు. ఏంది ఇంకే ఆగాలంటే ఆగు విమానం వస్తుంది అన్నాడట. ఏ బస్సా? మనవాడు డ్రైవర్ ఉండి రాయా మళ్ళా ఎన్నికంటే రావడానికి ట్రైనా? విమానం పోయింది గాల్లో ఎలుగు ఎగిరిపోతా ఉంది, మళ్ళీ వస్తుంది, లేదు వస్తుంది ఆగు అనుకున్నారు. ఈయనకేం ఇంకేంది ఏం మాట్లాడలేము కదా, సైలెంట్గా ఉన్నారు. సరేలే అంటున్నారు, నిలబడ్డారు అంతే. అర అరగంట తర్వాత అనౌన్స్మెంట్, పలాని నంబర్ కలిగిన విమానము లండన్కి వెళ్ళ విమానము తిరిగి వస్తుంది, ఎవరైనా మిస్ అయ్యింటే ఎక్కచ్చు. వాళ్ళ సైడ్ చూసినారు. వాళ్ళు ఏం మాట్లాడతారు, ఇంకా ఏం మాట్లాడలే. వచ్చింది అది. ఎందుకు వచ్చింది తెలుసా? రాజకుమార్తె డైమండ్ ఉంగరం, డైమండ్ ఉంగరము హైదరాబాద్ దిగి బాత్రూమ్కి వెళ్ళి ఆ ఉంగరం అక్కడ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి ఉంగరం మర్చిపోయి విమానం ఎక్కింది. విమానం ఎక్కిపోయిన తర్వాత అరగంట తర్వాత చూసుకుంది, మా నా విమానం లేదు, పలానా చోటు మర్చిపోయినా కదా. పోయి చెప్పింది, నేను రాజకుమార్తెను, మీకు ఎంతైనా డబ్బు ఇచ్చేస్తాను, అది విలువతో కూడుకున్నది, చాలా నన్ను మెచ్చిన ఉంగరం అక్కడ ఉంది. వాళ్ళు మాట్లాడినారు, మా పలాని మన దేశం సంబంధించిన ఆమె అంట అంటే వాళ్ళు భయపడి వెళ్ళి వెళ్ళిపోండి, విమానం అర్జెంటుగా వెనక్కి తిరిగిపోయింది. వెనక్కి వచ్చింది, ఆమె ఉంగరం దొరికింది. Bakht Singh garu సంతోషంగా వెళ్ళిపోయినాడు, దేవుని పరిచర్య జరిగింది. ఇప్పుడు చెప్పండి, విశ్వాసమునకు విశ్వాసం దేవుని మీద నమ్మకం ఉంచితే దేవుడు గొప్ప కార్యాలు చేయలేదా? అదే దేవుణ్ణి నీవు నేను నమ్ముకున్నాం, అదే సహవాసంలో నీవు నేను, అదే బైబిల్ చదువుతున్నాం, ఆ Bakht Singh garu పాడిన పాటలే పాడుతున్నాం, అదే సహవాసంలో ఉన్నాం. మరి ఆయన దేవుడు నీ దేవుడైతే నేను ఆ విశ్వాసము ఆయన వలె ఉందా? ఆయన వలె ఉందా? చెప్పుకోవాలంటే ఎన్నో ఎన్నో సందర్భాలు ఉన్నాయి, సమయం లేదు. ప్రేమైన సహోదరి సహోదరుడా, దేవునికి పని చేసేవారు కావాలా? విశ్వాసంతో పనిచేసేవారు కావాలా? వెళ్ళమని చోటికి వెళ్ళి పనిచేసేవారు కావాలా? చెప్ చెప్పిన పని తూచా తప్పకోకుండా పనిచేసే విశ్వాసులు ఈనాడు కరువు అయిపోయినారండి.
నాకు బాగుంటే నేను చాలు, నాకు అన్ని నచ్చితే నేను పోతా, అన్ని నచ్చితే చోటికి నేను వెళ్తా. ఇది కాదు, దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళాలా. దేవుడు చెప్పమన్నది తూచా తప్పుకోకుండా ఆయన ఆజ్ఞను శిరసా వహించేవారు నోవహు వలె విశ్వాస వీరులు ఈ దినాల్లో అవసరత ఉంది.